ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు కలెక్టర్ల సమావేశం కొనసాగుతుంది. సచివాలయంలో ఏదైతే మరి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు, అదేవిధంగా ఐపీఎస్లకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan, అదేవిధంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా హాజరు హాజరైనటువంటి పరిస్థితి కనపడుతుంది. రెండు నెలల కాలం ప్రభుత్వం పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో కూడా శాంతి భద్రతల పైన కూడా సమీక్ష నిర్వహిస్తున్నారు. అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి మా అధికారులతో కూడా సమీక్ష నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో ఏదైతే ప్రభుత్వం ఏర్పడగానే అనేక విమర్శలు ఎదుర్కొంటుంది. రాష్ట్రంలోనే దాదాపు ముప్పై ఆరు మంది హత్యలు జరిగాయంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన సమీక్ష జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా అనేక కీలక అంశం అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం పది గంటల నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఏదైతే ఈ సమీక్ష కూడా సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది అయితే ఉంది. అయితే అధికారులకి సీఎం చంద్రబాబు కూడా ఒక దశానిర్దేశాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదైతే ఈ రోజు సమీక్ష ద్వారా కూడా రానున్నటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అనేక అంశాలు, విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు లేవనెత్తేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి చెందే విధంగా సంక్షేమ పథకాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజలకు అందే విధంగా ఒకటో తారీఖే పెన్షన్ ఇవ్వాలంటూ కూడా ఒక ప్రతిపాదన పెట్టినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఒకటో తారీఖు పెన్షన్ కార్యక్రమంలో హాజరవ్వాలని చాలా క్లియర్ కట్ గా చెప్పినటువంటి నేపథ్యంలో అనేక శాఖలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అనేక కుంభకోణాలకు సంబంధించి కూడా ఈరోజు చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. కలెక్టర్ రివ్యూలో కూడా ఆయా శాఖలకు సంబంధించినటువంటి అంశాలే కాకుండా కూడా జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన కూడా దృష్టి సారించేటువంటి అవకాశం ఉంది. నిన్న మద్యం పాలసీ పైన పూర్తిగా కసరత్తు పెట్టారు. ఏదైతే గత పాలసీలో నాసురకం మద్యం కానీ అదేవిధంగా డొల్ల కంపెనీలకి కట్టబెట్టినటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన కూడా నివేదిక ఇవ్వమన్నారు. ఇప్పటికే మరి డెబ్బై శాతం భవనాలు పూర్తయినటువంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో భవనాలు పూర్తి స్థాయిలో రాజధానిలో కట్టినటువంటి భవనాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా శిథిలావతకు చేరినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే వాటిపైన కసరత్తు పెట్టాడు. ఒక IT కంపెనీకి సంబంధించినటువంటి IT బృందాన్ని ఏర్పాటు చేశారు. ఏదైతే మరి డెబ్బై శాతం భవనాలు పూర్తయినటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన త్వరితగతిన కూడా పూర్తి చేయాలి, దానికి ఒక నివేదిక ఇవ్వాలంటూ కూడా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే ముప్పై శాతానికి సంబంధించి ఎంత మేరకు ఖర్చు అవుతుంది, మరి ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది, వీటన్నిటిపైన కూడా ఒక కమిటీ అయితే రూపొందించారు. ఆ కమిటీకి ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం రానున్నటువంటి రోజుల్లో భవనాలు కూడా పూర్తి చేసి అటు ఐఏఎస్ ఐపీఎస్ సంబంధించినటువంటి భవనాలు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేల భవనాలు కూడా పూర్తి చేసేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఈ రోజు అనేక ఆర్థిక వ్యవహారాల పైన కూడా కసరత్తు జరిగేటువంటి అవకాశం ఉంది. మూడు అంశాలకు సంబంధించి మహిళలకు ఉచిత బస్సు అందించాలని రూపొందిస్తున్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో కూడా మరి మద్యం పాలసీని కొత్త పాలసీ తీసుకువచ్చి తక్కువ రేట్లకి అదేవిధంగా క్వాలిటీ మద్యం అందించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దీనిపైన అటు అధికారులకి అధికారుల నుంచి కూడా సూచనలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి వైఫల్యాలను మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఆ కలెక్టర్ సదస్సులో కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఆ కలెక్టర్ సదస్సులో కూడా సాక్షాత్తు ప్రజావేదిక కూల్చివేతలో కూడా చాలా వివా వివాదాస్పదంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో సంచలనం అయినటువంటి నేపథ్యంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రజా వేదికని సందర్శించారు. కలెక్టర్ సదస్సులో మాట్లాడినటువంటి అనేక అంశాలని లేవనెత్తారు. రానున్నటువంటి రోజుల్లో రాజధాని అంశం కానీ ప్రజా వేదిక కూల్చివేత అంశాలు కూడా ఈరోజు అటు కలెక్టర్ సదస్సులో కూడా లేవనెత్తేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజాధనాన్ని కూల్చివేసినటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లో వ్యవహారంలో కూడా ఇప్పటికే గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా శిథిలావతికి చేరినటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మరి ఈ నెల పదిహేను తారీఖు లోపు కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ఆ దశగానే అధికారులు అడుగులు వేస్తున్నారు. వీటన్నిటిపైన కసరత్తు జరిగేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో రాజధాని అభివృద్ధికి దాదాపు లక్ష కోట్లు అవసరమైన ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు మొదటి దశగా విడుదల చేసింది. లక్ష కోట్ల నిధులకు సంబంధించి కూడా దశల వారీగా ఇచ్చేటువంటి అవకాశం. ఓఆర్ఆర్ సంబంధించినటువంటి అంశాలు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి అంశం కూడా ఇప్పటికే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వాటి అన్నిటి అంశాలపైన ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి నేపథ్యంలో కలెక్టర్ల ద్వారాగా రానున్నటువంటి రోజుల్లో క్షేత్రస్థాయిలో జిల్లాలో ఎంత మేరకు నిధులు అవసరమవుతుంది, మరి పెన్షన్ వ్యవహారం కానీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే ఎంత మేరకు అవసరమవుతుంది, వీటన్నిటిపైన ఒక కసరత్తు జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా స్మార్ట్ మీటర్ల వ్యవహారం పైన కూడా కొంత వివాదం నడుస్తున్నటువంటి నేపథ్యంలో వాటిపైన కూడా కసరత్తు జరిగేటువంటి అవకాశం ఉంది. గతంలో స్మార్ట్ మీటర్లు వ్యవసాయ రైతులకు ఇచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు ఎక్కడా కూడా బిగించినటువంటి దాఖలు లేదు. వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అటు అధికారులు మంత్రుల పైన కూడా ఆ చర్యలు తీసుకునేటువంటి అవకాశం, దాని ఆ శాఖకు సంబంధించి స్మార్ట్ మీటర్లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా వారం రోజుల్లో కూడా నివేదిక ఇవ్వమని ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అవి వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత ఆ నివేదిక వచ్చిన తర్వాత దానిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం. ఏది ఏమైనా ఈ రోజు చాలా కీలక అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు కానీ మంత్రులతో కూడా మాట్లాడేటువంటి వ్యవహారాలు, అదేవిధంగా శాంతి భద్రతలు ఎక్కడ విఘాతం కలగకుండా, ఎక్కడ కూడా కక్ష సాధింపులు చర్యలకు దిగకుండా పారదర్శకంగా ప్రభుత్వం నడిపే విధంగా, అదేవిధంగా ఎక్కడ కూడా శాంతి భద్రతలు విఘాతం కలగకుండా కాపాడే విధంగా కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా హోంమంత్రి అనిత కూడా చాలా చోట్ల కూడా మరి ఏదైతే వైసీపీ చేస్తున్నటువంటి ముప్పై ఆరు హత్యలకు సంబంధించి కూడా సవాల్ చేసినటువంటి పరిస్థితి. కేవలం మూడు హత్యలు జరిగిన మూడు హత్యల్లో ఇద్దరు టీడీపీ కార్యకర్తలని ఆమె తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో అటు విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు తిప్పికొట్టే విధంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక కుంభకోణాల పైన కూడా కసరత్తు జరిగి రానున్నటువంటి రోజుల్లో వాటన్నిటిపైన చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఆ నివేదిక వచ్చిన తర్వాత కూడా మరి ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు కొన్ని శాఖల్లో జరిగినటువంటి అవినీతి పైన నివేదిక వచ్చిన తర్వాత వాటిపైన మరి ఎలాంటి చర్యలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం, రానున్నటువంటి రోజుల్లో అభివృద్ధి పరంగా సూపర్ సిక్స్ పథకాలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుంది, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు వ్యవహారంలో కూడా కీలక పరిణామాలు అటు ప్రజలకు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో రమేష్, Bharat No one T V, Narasaraopet.